Welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చేసి మేము అన్ని పంటలు వేసి చూసినాం. అన్ని పంటలు ఆరితేరున్నాం. మేము ఫస్ట్ టైం మునగ తోట వేస్తున్నాం. ఒక ఎకరం వచ్చేసి ఆ తోట మంచి పంటలు అందరూ ఆల్ దృష్టి చెప్పండి. అవి మంచిగా పండి కాస్తే అన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం. అవి టూ ఇయర్స్ వస్తాయంట.
<laughs>
ఆ ఎకరానికి వచ్చేసి మూడు ప్యాకెట్లు తెచ్చినాం. ఇట్లా కట్టలు బోదెలు తోలినాం. అయితే ఈ ప్రకారం ఈ కట్ట కట్టకు కాదంట పెట్టేది, ఒక్కొక్క చెట్టు కాంచి ఒక్కొక్క చెట్టుకి ఆరు అడుగులు అంత గ్యాప్లు పెట్టాలంట. చెట్లు కూడా వేసుకోవచ్చు అంట. కాకపోతే మేము ఏంటంటే టైం లేదని చెప్పేసి గింజలే పెట్టుకుంటున్నాం. మరి ఈ వ్యవహారం ఫస్ట్ టైం మనం కూడా ఇందులో వేయటం. ఈ దీని గురించి అయితే మనకు చెప్పడానికి మనకి అనుభవం లేదన్నమాట. మొత్తానికైతే పత్తి గురించి, తోట గురించి, వరి పొలం గురించి చెప్పమంటే చెప్తాం. మునగ తోట అంటే దీంట్లో కూడా అనుభవం తెలుసుకుంటే మనకి మంచిగా పండితే మళ్ళీ నెక్స్ట్ రైతులకి మనం చెప్పొచ్చు అనమాట. చూద్దాం.
ఫ్రెండ్స్ ఇగో ఇట్లా రోటా పెట్టేసుకున్నాం. ఫస్ట్ గొరిసెట్టు వేసినాం రెండు సార్లు వాళ్ళు. తర్వాత ఇట్లా కట్టలు దొరుకున్నాం అనమాట. గింజకి గింజకి మరి ఆయన ఎంత గ్యాప్ ఉండాలి గింజకి గింజకి?
ఆ?
ఎంత ఎంత గ్యాప్ ఉండాలి గింజకి గింజకి?
ఆ, మే- మేడం గారు చెప్పిందిగా మీటర్న్నర అని చెప్పింది.
మీటర్న్నరని చెప్పిందా?
ఆ,
ఆహా.
చూడండి ములక్కాయలు ఇట్లా కాస్తాయి అంట.
ములక్కాయలు.
మరి బొమ్మలు అయితే వేసారు. మన చెట్లకు ఎట్ట కాస్తాయి తర్వాత చూసుకోవచ్చు. ప్యాకెట్ వచ్చేసి ఇది పదకొండు వందలు పన్నెండు వందలు పడిద్ది కాస్ట్.
ఏ ఇతనాలు చూపి.
మూడు మూడు ప్యాకెట్లు పడతాయి అంట ఎకరానికి. ఇందులో వచ్చేసి మూడు వందలు మూడు వందలు మూడు వందల యాభై ఉంటాయి అంట గింజలు.
ఎయ్యి మా గోసి పెట్టిడు. ఎయ్యి
మూడు వందల యాభై అనే
లెక్క పెట్టినండి మూడు వందల యాభై అండి.
అవునా లెక్క పెట్టినా? వెయ్యే వెయ్యి చూపి.
చూడండి అట్టున్నాయో. ఈ ఒరిజినల్లో కావాలి అర్థం కావట్లేదు. రంగు అయితే పూసారు.
ఏ ఒరిజినల్ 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 ఏంది పురుగునట్టే ఉన్నాయే.
హైబ్రిడ్ అంట, హైబ్రిడ్ నాది కావంట. చెట్టు వంద కాయలు కాస్తాయంట.
వా అయ్యా.
మనం కాపిస్తే వెళ్తుంది మరి ఎన్ని కాయలు కాసేది. ఇక
ఆహా. ఓకే. ఏ నేడుగా కాదు.
ఇప్పుడు కొలుసుకుంటూ పోవాలి ఈ నుంచి మనం.
చూడు
ఓ పొల్లు ఎందుకానా?
గుర్తులు పెడితే బాగుండేదేమో.
చెప్పేది నువ్వు. ఓయ్ మొత్తం ఆ? గుర్తు మళ్ళీ ఒకరు నేను చెప్పేది ఇగో ఇది ఈ చేతిలో పుల్ల ఈ- ఈ గింజలు కూడా ఇలానే ఉంచుకోవటం.
కానీ కానీ
ఇట్లా అంటాం అని ఇక్కడ ఒక గింజ ఇట్లా ఇట్లా వచ్చ
ఓ కర్రకు పారాల్సిందేనా?
ఆరు అడుగులు ఉంది అది.
ఆరడుగులు.
ఎయ్ మా నాన్న ఫోన్ వచ్చింది. ఎయ్ కండలో పెట్టింది మా నాన్న ఫోను.
ఆరు అడుగులు ఉండాలన్నది కావాలి
చూడండి ఫ్రెండ్స్. ఎయ్
మిమ్మ
తర్వాత చెప్తాను.
కొద్దిగా ఆగమను.
హలో హలో, ఆ, నువ్వు దాదాపు చెప్పేంది
<chuckles> ఎయ్
చేను కాడున్నా? చెప్పు. ఆ, సర్లే మొత్తం చేసింది అట్లే.
ఏందంట?
ఎవరితోనే ఆదివారం చెప్తుంది ఏంది?
<coughs> ముత్యాలమ్మ మా ఊర్లో ముత్యాలమ్మ ఆదివారం ఫ్రెండ్స్ అంత రండి. ఏం చెప్పు వేసుకున్నా గింజలు?
ఏదో కొలతలంటే ఆగు మరి. ఇది వ్యవహారం మాకు ఎప్పుడు తెలవని వ్యవహారం.
వాళ్ళకేముంది అమ్మో ఇది ఆరు అడుగులు కాదు ఇది.
ఆ?
ఆయన చి ఈ మీ గింజలు ఇచ్చా ఆయన ఎటు చూసినా ఆరు అడుగులు ఉండాలని చెప్పిండు అబ్బాయి.
అదే మా అన్నది, అదే ఆరు.
అది ఆరు అడుగులు ఉంటుందా పుల్ల?
మూడు అడుగులే.
మరి ఏమో.
ఎటు చూసినా చెట్టు చెట్టు ఆరు అడుగులు ఉండాలని చెప్పింది.
ఆమె ఆమె అన్నదిగా ఈ రెండు బోదెలు వదిలిపెట్టి మూడో బోదె పెట్టండి.
ఉం.
ఇట్లా ఇట్లా మీటర్న్నర, మీటర్న్నర అంటే ఇది మీటర్న్నర రా.
ఆ.
ఇగో
ఆమె తెలుసు అర్థం కావట్లే, నీకు తెలుసు అర్థం కావట్లే, ఆ గింజలు ఇచ్చిన తెలుసు అర్థం కావట్లేదు.
ఏ ఆమెకు తెలుసులే. అరే ఆమెకు తెలుసు, నాలుగు సార్లు పెట్టిస్తాడు.
ఆయన షాప్ ఆయన ఏం చెప్పిండు?
సాపాయ పక్కరా వాళ్ళు చెప్పుడు చేద్దాం సాపాయ ఎందుకు?
పొరపాటు అయింది కార్లో మీరు అర్థం కాదు.
కొద్దిగా
కాదు కాదురా, ఈ సాయం పెడదామంటే అమ్మో ఆడాన్ని పెట్ట మరీ ఇంత పెడితే ఎట్రా?
ఏ ఈ గెట్టు అటు పెడతా,
ఇకైతే
ఈ గట్టి కళ నానా అదే పెడదాం పరాదు,
ఏ వద్దు ఈ గెట్టు పెట్టాలి.
ఏదిరా వద్దా?
అది ఆ గట్టి పెడదాం పా.
అయ్యా అది అరెకరం ఏముంటుందిరా వాళ్ళు
ఏ ఆడా వాళ్ళకి తెలవదు.
బో ఆ?
ఈ కట్టకే పెట్టాలి, మధ్యలో రెండు కట్టలు పెట్టాలి.
ఆ, అంతే.